రామ్మామకు పాలల్లో మత్తుమందు కలిపి ఏదో జరిగిపోయిందని గొడవ చేయాలంట, మిగతాదంతా మహాలక్ష్మి అత్తయ్య చూసుకుంటుందంట పిన్ని అని సీత రేవతికి కిరణ్కి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి వదిన ఇంత దారుణంగా ఆలోచిస్తుందా అని రేవతి అంటుంది. ఆవిడ అనుకున్నది చేయడం కోసం ఏదైనా చేస్తుంది అని చెప్పి కిరణ్ అంటాడు. సీత, మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని రేవతి అడుగుతూ ఉంటుంది. మిథునగా వాళ్ళు చెప్పిన మాటలు విన్నాను, సీతగా నేను చేయాల్సింది నేను చేస్తాను పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండు, నువ్వే సీతవని రామ్కి తెలిస్తే మీ పర్సనల్ లైఫ్లో గొడవలు వస్తాయి సీత అని రేవతి చెప్తూ ఉంటే, నువ్వేం కంగారు పడకు పిన్ని, అంతా నేను చూసుకుంటాను అని సీత చెప్తూ ఉంటుంది. నీ మొండి ధైర్యమే నీకు శ్రీరామ రక్ష అమ్మ అని కిరణ్ అంటాడు. ఏమో సీత, మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చి మీరెక్కడ విడిపోతారని భయంగా ఉంది అని రేవతి చెప్తూ ఉంటే, పది తలలు ఉన్న రావణుడికే రావణుడి నుంచి సీతమ్మను వేరు చేయడం కుదరలేదు, అలాంటిది నన్ను మామని విడదీసే ధైర్యం ఎవరికుంది పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ సీతల పెళ్లి ఫోటో కింద పడిపోతుంది. అదేంటి సీత, పెళ్లి ఫోటో సడన్గా కింద పడిపోయింది అని చెప్పి రేవతి అంటుంది. అలాంటివన్నీ నువ్వు కూడా పట్టించుకుంటావు పిన్ని అని చెప్పి సీత అంటుంది. సీత, మీ ట్రిప్ రెండు రోజులు క్యాన్సిల్ చేసుకోరాదండి అని చెప్పి రేవతి అంటుంది. రేపు ఎట్టి పరిస్థితుల్లో మామతో రిసార్ట్కి వెళ్ళాలి అని చెప్పి సీత అంటుంది. అది కాదు సీత, అపశకునం జరిగితే మంచిది కాదని అర్థం అని చెప్పి రేవతి చెప్తుంది. అలాంటివన్నీ నేను నమ్మను, అయినా మాకు శత్రువులు ఎవరున్నారు పిన్ని అని సీత చెప్తూ ఉంటే, కంటికి కనిపించని శత్రువులు ఉంటారు సీత అని రేవతి చెప్తూ ఉంటుంది. నా నుంచి మామని ఎవరు దూరం చేయలేరు, మామ నుంచి నన్ను ఎవరు దూరం చేయలేరు, మేమిద్దరం ఒకరికొకరం పుట్టాం అని చెప్పి సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. రామ్, రేపు మిథునతో కలిసి బిజినెస్ ట్రిప్కి వెళ్తున్నావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. తప్పక వెళ్తున్నాను, నాకైతే ఇష్టం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. వెళ్ళు రామ్, వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసిరా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళు వెళ్తుంది బిజినెస్ ట్రిప్కి, హనీమూన్కి కాదు చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. మిథునతో రామ్ పెళ్లికి ఒప్పుకొని ఉంటే వాళ్ళు హనీమూన్కే వెళ్ళేవాళ్ళు బావా అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. రామ్, మిథునకు పెళ్లి జరగదు. రామ్, ఏవేవో ఆలోచించి బిజినెస్ ట్రిప్ క్యాన్సిల్ చేయకు, నువ్వు బిజినెస్ ట్రిప్కి వెళ్ళాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును రామ్, మిథునతో పెళ్లి క్యాన్సిల్ అన్న తరువాత కూడా ముఖర్జీ గారు అవేమీ మనసులో పెట్టుకోకుండా మనతో బిజినెస్ డీల్ చేయడానికి ఒప్పుకున్నారు. అలాంటి ముఖర్జీ గారి మాటని కాదనకూడదు. హ్యాపీగా వెళ్ళిరా, మిథున గురించి ఆలోచించుకో అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఓకే డాడ్, వెళ్తాను అని రామ్ చెప్తూ ఉంటాడు. అసలు ఈ సమస్య అంతా కూడా ఆ రేఖ వల్లే వచ్చింది. రేఖ రాకపోయి ఉంటే కనుక గౌతమ్కి మిథునకి ఈ పాటికి ఎంగేజ్మెంట్ అయిపోయేది, ఈ సమస్యలేవి ఉండేవి కాదు అని గిరి చెప్తూ ఉంటాడు. అవును, వాళ్ళిద్దరూ భోజనానికి రాలేదేంటి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక మరోవైపు గౌతమ్ లగేజ్ సర్దుతూ ఉంటాడు. దానిలో కొన్ని ఆయుధాలు కూడా పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి లగేజ్ సూట్ కేసులో ఆయుధాలు పెడుతున్నావు అని చెప్పి రేఖ గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. రేపు రామ్గఢ్కి జాతర చేయాలి కదా, జాతర చేయడం కోసం ఆయుధాలు రెడీ చేసుకుంటున్నాను. మొదటి ఆయుధం గన్, గన్తో షూట్ చేయాలనుకుంటున్నాను. అది మిస్ అయితే కనుక కత్తితో పొడిచి చంపేస్తాను. అది కూడా మిస్ అయితే పాయిజన్ బాటిల్ పెట్టుకున్నాను, పాయిజన్ ఇచ్చి చంపేస్తాను. అది కూడా మిస్ అయితే ఉరితాడు కూడా పెట్టుకున్నాను, ఉరితాడు వేసి చంపేస్తాను అని చెప్పి గౌతమ్ రేఖకు చెప్తూ ఉంటాడు. రేపు రామ్ని నేను ఎలా జాతర చేయబోతున్నానంటే అని గౌతమ్ రేఖకు చెప్తూ ఉంటే అప్పుడే అర్చన గౌతమ్ రూమ్లోకి వచ్చి మీరు రూమ్లో ఏం చేస్తున్నారు, అందరూ భోజనం చేస్తుంటే రాకుండా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ పెట్టుకున్న ఆయుధాలన్నీ కూడా సూట్ కేసులో బయటికి కనిపిస్తూ ఉంటాయి. అర్చన ఎక్కడ చూసేస్తుందో అని చెప్పి గౌతమ్ సూట్ కేసు మీద కూర్చుంటాడు. ఏంటి గౌతమ్ చిన్నపిల్లల సూట్ కేసు మీద కూర్చున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, సూట్ కేసులో బట్టలున్నాయి, ఫుల్గా ఉండటం వల్ల క్లోజ్ అవ్వట్లే, అందుకే కూర్చున్నాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. సూట్ కేసులో బట్టలు పెట్టుకున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. తర్వాత చెప్తాం పిన్ని, పదండి మేము కూడా భోజనానికి వస్తున్నాం అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోగానే పద గౌతమ్ మనం కూడా భోజనానికి వెళ్దాం అని చెప్పి రేఖ అంటుంది. మహాలక్ష్మి అర్చనను చూసి గౌతమ్ వాళ్ళు ఏరి అర్చన అని చెప్పి అడుగుతూ ఉంటే గౌతమ్ వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, మహా లగేజ్ సర్దుకుంటున్నారు, భోజనానికి వస్తున్నారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. గౌతమ్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే ఒరే గౌతమ్ లగేజ్ సర్దుకుంటున్నావంట, ఎక్కడికి వెళ్తున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముంబైకి వెళ్తున్నాను పిన్ని అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ముంబైకా ఎందుకు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. రేఖను మా అమ్మకు చూపించాలి కదా, తీరా పెళ్లి సమయానికి మా అమ్మకు చూపిస్తే ఎలా అని చెప్పి గౌతమ్ అంటాడు. ఏంటి గౌతమ్ నీకు ఎలాంటి సెంటిమెంట్లు కూడా ఉన్నాయా అని చెప్పి రామ్ అంటాడు. నేను కొడుకును కదా, నాకు సెంటిమెంట్లు ఎందుకు ఉండకూడదు బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక రామ్ భోజనం పూర్తి చేసుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇదేంటి వీడి తల్లి మహాలక్ష్మియే కదా, వీడు మా అమ్మను చూడటానికి ముంబై వెళ్తున్నా అని చెప్తున్నాడు అని అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి మెల్లగా గౌతమ్ దగ్గరకు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావురా రేఖను తీసుకొని అని చెప్పి అడుగుతూ ఉంటే చాలా రోజుల తర్వాత కలిశాం కదా పిన్ని, అలా రెండు రోజులు ఎంజాయ్ చేసొద్దామని వెళ్తున్నా అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నిజం పిన్ని అని చెప్పి గౌతమ్ చెప్తాడు. నువ్వు ఏది ట్విస్ట్ ఇవ్వాలనుకోవట్లేదు కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే లేదు పిన్ని అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక గౌతమ్ వాళ్ళు కూడా హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళు భోజనం చేయటానికి వచ్చారా, చేసినట్టు నటించడానికి వచ్చారా అని చలపతి గౌతమ్ రేఖల వైపు చూసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ మిథున ఇద్దరు కూడా ట్రిప్ కోసం అని చెప్పి కారులో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు రామ్ సీతతో మొదటిసారిగా జర్నీ చేయటం, వర్షంలో చిక్కుకోవడం, కార్ బ్రేక్ డౌన్ అవటం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ డ్రైవింగ్ చేస్తున్న విషయాన్ని మర్చిపోతాడు. ఎదురుగా కారు వస్తూ ఉంటుంది. మిథున అది చూసి ఒక్కసారిగా రామ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక రామ్ సడన్గా బ్రేక్ వేస్తాడు. What happened Ram అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. లేదు ఏదో విషయం గురించి థింక్ చేస్తున్నావు, అదేంటో చెప్పు రామ్ అని మిథున అడుగుతూ ఉంటుంది. సీతతో మొదటిసారి జర్నీ చేసిన విషయం గుర్తు చేసుకుంటున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఓ మన మొదటి ప్రయాణం గుర్తు చేసుకుంటున్నావు మామ అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఆ రోజు ఏం జరిగింది రామ్ అని మిథున అడుగుతూ ఉంటుంది. సీత నాకు ఎన్నో తెలియని విషయాలు చెప్పింది. మా కార్ బ్రేక్ డౌన్ అయింది, వర్షంలో చిక్కుకున్నాము, ఒక రాత్రంతా కూడా చిన్న పూరి గుడిసెలో ఉన్నాము అని రామ్ చెప్తూ ఉంటాడు. ఆ నైట్ ఏం జరిగింది అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఏం జరగలేదు, సీత అంటే ఏంటో ఆ రోజే తెలిసింది. సీత పైన ప్రేమ ఆ రోజే మొదలైంది. ఆ రోజు నుంచి సీత నేను ఎక్కడికి వెళ్తున్నా ఎదురొస్తూ ఉంటుంది. సీత ఎప్పుడు ఎదురొచ్చినా కూడా నా ప్రయాణం సాఫీగా సాగుతుంది. అలాంటిది ఈరోజు సీత నాకు ఎదురు రాలేదు. ఈ ప్రయాణం ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. సీత నీ పక్కన లేకపోతే ఏమైంది రామ్, నేనున్నాను కదా అని మిథున అంటుంది. నువ్వు ఎప్పటికీ సీతవు కాలేవు, సీతతో పోల్చుకోవద్దు మిథున అని రామ్ చెప్తూ ఉంటాడు. అది కాదు రామ్, నేను నీకు తోడుగా ఉన్నాను కదా, అదే చెప్తున్నాను అని మిథున చెప్తూ ఉంటుంది. నా సీత వేరు, నువ్వు వేరు అని రామ్ చెప్తూ ఉంటాడు. మా మొదటి ప్రయాణంలో నా సీత నాకు ఎన్నో మెమరీస్ ఇచ్చింది. అవన్నీ కూడా గుర్తు వస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను కూడా నీకు ఏదో ఒక మెమరీ ఇస్తా రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు ఎలాంటి మెమరీస్ మెమరీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నా సీత మాత్రమే నాకు నాకు మర్చిపోని మెమరీస్ ఇవ్వాలి అని రామ్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. మామ, ఈరోజు మన బిజినెస్ ట్రిప్ పూర్తి చేసుకొని మన రిటర్న్ అయ్యేలోపు నీకు తప్పకుండా ఏదో ఒక మెమరీ ఇస్తాను మామ అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్, రేఖ ఇద్దరు కూడా రిసార్ట్ దగ్గరకు వెళ్తారు. అప్పుడు రిసార్ట్లో పనిచేసే అతను వచ్చి welcome welcome G, మీరు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే లవర్స్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మా రిసార్ట్లో లవర్స్కి రూమ్స్ ఇవ్వము అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. పెళ్ళికి ముందు లవర్స్, పెళ్ళైన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి చెప్తూ ఉంటే ఓకే సార్ లోపలికి వెళ్ళి రూమ్ బుక్ చేసుకోండి అని అతను చెప్పడంతో గౌతమ్, రేఖ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి మాకు మీ రిసార్ట్ బాగా నచ్చింది, ఈ సిటీ వ్యూ మొత్తం కనిపించేలా మాకు మంచి రూమ్ ఇవ్వండి అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మీ పేరేంటి అని రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే Harbhajan Singh, this she is my wife అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గౌతమ్ రేఖలకు రిసార్ట్లో ఒక రూమ్ ఇవ్వగానే రూమ్కి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఎలాగైతే ఏంటి రూమ్కి వచ్చాం, మిథున రామ్ ఇంకా రూమ్కి రాలేదేంటి అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. వాళ్ళకంటే ముందు రావాలనే కదా మనం ముందుగా బయలుదేరింది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. రామ్ రాగానే రామ్ని వేసేయాలి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. జాగ్రత్త గౌతమ్, మిస్ అయిందనుకో మనం మిథున చేతుల్లో రామ్ చేతుల్లో చచ్చిపోతాము అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఎన్నో జాతరలు చేశాను, ఇదొక లెక్క ఏంటి అని చెప్పి గౌతమ్ అంటాడు. నీ చేతుల్లోనే ఒకసారి రామ్ సీత తప్పించుకున్నారని నువ్వే చెప్పావు కదా, అందుకే జాగ్రత్త చెప్తున్నాను అని రేఖ చెప్తూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం రామ్ తప్పించుకోలేవుడు అని చెప్పి గౌతమ్ గన్ తీసి గురి పెడతాడు. అవును, రామ్ మిథున ఎక్కడి వరకు వచ్చి ఉంటారు అని చెప్పి రేఖ అంటుంది. ఇక రామ్ మిథున కారులో వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.